తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలో రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కారణంగా ఉచిత బస్సులను ప్రవేశపెట్టడంతో ఉపాధి కోల్పోయిన తాళ్లపూడిలో మూడు ఆటో యూనియన్ సభ్యులు ఈ రోజు భారీ ర్యాలీ నిర్వహించారు. వంటావార్పు కార్యక్రమం చేశారు. గోపాలపురం, తాళ్లపూడి, కొవ్వూరు మార్గాల్లో సుమారు నాలుగు వందల ఆటోలు పాల్గొన్నాయి. పైడిమెట్ల నుండి తాళ్లపూడి మెయిన్ సెంటర్ వరకు ఆటో యజమానులు, డ్రైవర్లు ఆకలి నినాదాలతో ర్యాలీ నిర్వహించి తమ సమస్యలను ఆవేదనగా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ ప్రతినిధులు మాట్లాడుతూ, స్త్రీ శక్తి పథకం వలన మా జీవనాధారం పూర్తిగా దెబ్బతింది. కనీసం మా పిల్లలకు రెండు పూటల భోజనం పెట్టే పరిస్థితి లేకుండా పోయింది. ప్రభుత్వం మా సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని విజ్ఞప్తి చేశారు.
వందనాలు చెప్పుకుంటున్నామండి. ఈ ఫ్రీ బస్ పథకం వల్ల మా ఆటో కార్మికుల మొత్తం కూడంతా పోయిందండి. కనీసం ఎంతమంది ఉన్నా సరే ఇది వరకు ఆటో ఫుల్ అయిపోయి ఆటో కూడా కనీసం ఇద్దరు కూడా ఎక్కుతలేదండి. మాకు ఆటో రెంట్లు కావాలండి, ఈ మా ఈ రూ రూమ్ రెంట్లు చూసుకోవాలండి, పిల్లల చదువులు చదువులు ఉన్నాయండి. ఇవన్నీ మేము చాలా నష్టపోయామండి. దీన్ని బట్టి మీరు మా ఆటో యూనియన్ మా ఆటో యూనియన్కి అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ ఉప ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడుకి మా విన్నపం అండి. వందనాలు.
అందరూ కూడా ఈ ఆవేదన వెలబుచ్చుకుంటున్నామండి. అయ్యా, మీరు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు చాలా లెజెండ్ అండి, చాలా వండర్ఫుల్ లీడర్. వరుస టైంలో మీరు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా మీరు ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ భృతిని పో పోగొట్టి మీరు ఎంతో కూడా మీరు చేశారండి ఎంప్లాయీస్కి. మరి ఈ రోజున మరి ఈ ఆటో కార్మికుల విషయంలో మరి మీరు ఎందుకు అలా చేస్తున్నారండి అయ్యా? మరి మేము చాలా కూడా బాధపడుతున్నాం. ఎన్నో లక్షల కుటుంబాలు కూడా ఎదురుపాలైపోయింది. అది మీరు గమనించి మా యొక్క ప్రాబ్లం క్లియర్ చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం అయ్యా. ఎందుకంటే మీకు వచ్చిన ఆలోచన కాదని మేము నమ్ముతున్నాము. కనుక మరి మాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలకు మేము చెప్పేది ఏంటంటే, అమ్మా మేము మీకు వ్యతిరేకం కాదు, ఇది రాష్ట్రానికి సంబంధించిన సమస్య. మరి అసలే మన ఆంధ్రప్రదేశ్ బడుగు వర్గాల విషయంలో చాలా దీన స్థితిలో ఉంది, ఆర్థిక పరంగా ఎటువంటి అభివృద్ధి లేదు. ఇది మా ఆటోలు నిమిత్తమే కాకుండా మీ అందరి సమస్య కూడానే. ఇది ఎవరి సొమ్ము, ఏ ప్రజానాయకుడు కూడా వారి ఇంట్లోంచి తీసుకొచ్చే సొమ్ము పెట్టడమ్మా. మనకి అనేక రకాలుగా కరెంటు బిల్లు నిమిత్తం, నిత్యావసరాల విషయం, ఆఖరికి ఇంటి అద్దెల విషయంలో కూడా మనకి పెంపుదల వచ్చి మనకి అనేక బడ్జెట్లు మన మీద పడుతున్నాయమ్మా. అది మీరు గమనించుకొని మీరు కూడా ఈ ఫ్రీ బస్సులు వద్దు. చాలా మంది ఇప్పటికే మహిళలు ఫ్రీ బస్సు వద్దు, ఎందుకంటే రియల్ గా ప్రయాణం చేస్తూ ఉన్న ఎంప్లాయీస్ అందరూ దెబ్బతింటున్నాము, మాకు అసలు ఫ్రీ బస్సులు వద్దని వారు చెప్పుకుంటున్నారు. ఆ తల్లులకి మేము వందనాలు చెప్పుకుంటున్నాము. అలాంటి తల్లులందరూ కూడా ముందుకొచ్చి ఫ్రీ బస్సుని, ఈ స్త్రీశక్తి పథకాన్ని నిర్మూలించవలసింది కోరుకుంటూ, ఈ ఆటో కార్మికులు అందరి ఆవేదన అర్థం చేసుకోమని మేము నమస్కరించి వేడుకుంటూ ప్రజానాయకులు.
గారు మాట్లాడవలసిందిగా కూర్చున్నాం.
అందరికీ నమస్తే అండి. నేను తాళ్లపూడి ఆటో యూనియన్ ప్రెసిడెంట్. ఈ తాళ్లపూడి మండలంలో మూడు యూనియన్లు ఉన్నాయండి. ఆ మూడు యూనియన్లలో ఒక యూనియన్ ప్రెసిడెంట్ నేను. యువశక్తి మా మా యువశక్తి ఆటో యూనియన్. ఈ మండలంలో దగ్గర దగ్గరగా నాలుగు వందల ఆటోలుతో మేము జీవనం సాగిస్తున్నాం. ఇదివరకే ఆడవాళ్ళు చాలామంది ఎక్కువ మగవాళ్ళతో బైకులతో వెళ్ళిపోతాం, చాలా ఇబ్బందులు పడుతూ మండలంలో ఏమో ప్రతి వీధికి ఒక ఆటో ఎక్కువైపోయి చాలా ఇబ్బందులు పడుతుంటే, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం మారిన తర్వాత స్త్రీ శక్తి పథకం ద్వారా మాకు ఫ్రీ బస్సులు, ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు వేయటం వల్ల మేము చాలా నరకం అనిపిస్తున్నాం. ఈ పదిహేను రోజుల్లోనే ఆల్రెడీ కిస్తీలు కట్టగా, వాయిదాలు కట్టగా పది పది పదిహేను ఆటోలు ఆల్రెడీ ఫైనాన్స్ వాళ్ళు పట్టుకుపోవడం జరిగింది. అందు కాబట్టి మేము స్త్రీ శక్తి పథకానికి మేము వ్యతిరేకం కాదు, అలాగని ఆడవాళ్ళకి ఫ్రీ వస్తే మాకు వ్యతిరేకం కాదు. కాకపోతే ఏదైనా పలక పథకం పెట్టి ముందు దాని కింద ఎంతమంది నష్టపోతున్నారో వాళ్ళని ఆలోచించి వాళ్ళకి సెటిల్మెంట్ చేసి అప్పుడు పథకం పెట్టి అమలు చేస్తే దాని పర్వాలేదు. అంతేగాని అసలు మా గురించి ఇప్పటి వరకు మాట్లాడకుండా ఆ పథకాన్ని అమలు చేసేసి మా గురించి ఆలోచన ఎవరు చేశారు? ఒకప్పుడు లోకేష్ గారు వచ్చి మేము ముందుగానే ఆటో కార్మికులు న్యాయం చేసిన తర్వాత పథకం అమలు చేస్తానన్నారు. ఏదండి, ఇప్పటి వరకు సంవత్సరంన్నర అయిపోయింది, మా గురించి ఆలోచించిన ప్రసక్తే లేదు. ఇప్పటి వరకు క్యాబినెట్లో కానీ ఎక్కడ మాట్లాడిన ప్రసక్తే లేదు. మాకు అన్యాయం జరిగింది. అందు కాబట్టి మేము ఇప్పుడు కానీ ఇదే రకంగా మేము పట్టించుకోకపోతే మేము స్ట్రీట్ లెవెల్లో మేము ఉద్రిక్త కొనసాగిస్తాం. మాకు మా డిమాండ్ ఏంటంటే మేము వ్యతిరేకం కాదు స్త్రీశక్తి పథకానికి. మాకు నెలవారీ ఆర్థికంగా ఇరవై వేలు ముప్పై వేలు లోపు మాకు నెలసరి ఆదాయాన్ని ఇప్పించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.